వెన్నాకి గుంటూరు మిర్చి యార్డు చైర్మన్ పదవి ఇవ్వాలి. పార్టీ కోసం అన్ని వదులుకున్న గొప్ప విలువలు గల వ్యక్తి వెన్నా. బెల్లంకొండ టీడీపీ నాయకులు. బెల్లంకొండ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, పెదకూరపాడు నియోజకవర్గ ముఖ్య నాయకులు వెన్నా సాంబిరెడ్డికి గుంటూరు మిర్చి యార్డ్ చైర్మన్ పదవి ఇచ్చి ఆయనకు సముచిత స్థానం కల్పించాలని బెల్లంకొండ టీడీపీ నాయకులు అన్నారు. బుధవారం మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఉమ్మడి గుంటూరు జిల్లాలోని పెదకూరపాడు నియోజకవర్గంలో విలువలు, విశ్వసనీయత అనే పదాలతో రాజకీయాలు చేసిన వ్యక్తి, నాయకుడిగా ఉన్న వెన్నా సాంబిరెడ్డి చరిత్రలో నిలిచిపోతారన్నారు. నాలుగు దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీలో కీలక నేతగా వ్యవహరిస్తూ అధిష్టానం తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశాలను తూచా తప్పకుండా అనుసరిస్తూ పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పెదకూరపాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీలో నిలిచి స్వల్ప తేడాతో ఓటమి చెందినప్పటికీ కార్యకర్తలకు అన్నీ తానై నిత్యం అండగా ఉంటూ పెదకూరపాడు నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ కంచు కోటగా నిలపడంలో క్రియాశీలక పాత్ర పోషించిన గొప్ప నాయకత్వం లక్షణాలున్న వ్యక్తి అన్నారు.